హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నాను. ఈరోజు మనం కార్తీక పురాణంలో పదిహేనవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వ జన్మ స్థృతితో నరరూపమందుట ఈరోజు కథ అయితే మనకది. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినను పూర్తి కానే రాదు. కానీ మరి ఒక ఇతిహాసము తెలియజెప్పెదను, సావధానుడివై ఆలకింపు మని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశుల వద్ద దీపారాధన చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనేడి నరకము అనేబడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూప దీప నైవేద్యాలు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదుందుభులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చెయ్యలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులైందను నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపము నుంచవలెను. ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మములో బ్రాహ్మణుడిగా జన్మించెను. ఇతరులు ఉంచిన దీపము ఏగద్రేసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయినను దీపం వెలిగించినను అట్టి వారుల సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు విను. మని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతీ నది తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిశిష్టుడనే దయద్ర హృదయరగు ఒక యోగి పుండవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపురాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమునకు శుభ్రముగా పూడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపములు ఉంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిను తినవలసిందేనని అనుకుని నోట కరుచుకొని ప్రక్కనున్న దీపం వద్ద ఆగెను. నోట కరిచి ఉన్న వత్తు చివరికి అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలుగు వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం అవుటు వలనను శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటిచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపములో నిలబడెను.
ధ్యాననిష్టలో ఉన్న యోగి పుండవుడు తన కనులు తెరిచి ఉండగా ప్రక్కన ఒక మానవుడు నిలబడి ఉండుటను గమనించి, ఓయి, నీవెవడవు, ఎందుకు ఇట్లా నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్యా, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెతుక్కుంటూ ఈ దేవాలయంలో ప్రవేశించి ఎక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో ఉండి ఆరిపోయిన వత్తిను తినవలనేనని దానిని నోట కరిచి ప్రక్కనున్న దీపచెంత నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ వత్తు వెలుగుటిచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మ ఎత్తి తిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు మూషిక జన్మం ఎత్తవలసి వచ్చినో దానికి కల కారణమేమిటో విశదీకరింపుమని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వము తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడు, నిన్ను బాహ్లికుడును పిలిచేడువాడు. నీవు జైనమంత వంశానికి చెందినవాడు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాసపరుడివై దేవపూజలు నిత్యకర్మములు మరిచి నీచుల సహవాసము వలన నిషిద్ధానము తినుచు మంచివారులను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింత గలవాడవై ఆడపిల్లలను అమ్మి వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనము కూడబెట్టుచు సమస్త తినుబండరములను కడుచౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపం అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడు అయితివి. దానివలనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాన నీవు నీ గ్రామమునికి పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షం పొందుదమని నీతులు చెప్పి పంపించెను. పంచదాధ్యాయము పదిహేనవ రోజు పారాయణం సమాప్తమండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఈరోజు అధ్యాయము. అంటే మనం ఈ కార్తీక మాసంలో దేవాలయాల్లో కానీ ఎక్కడైనా కానీ దీపం ఎప్పుడైనా ఆరిపోయి ఉంటే కనుక ఆ దీపాన్ని వెలిగించిన అగరబత్తిని వెలిగించిన మనకైతే చాలా పుణ్యం అండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఆ విధంగా జరిగినట్లయితే సో వెలిగించండి. సో మళ్ళీ నెక్స్ట్ పదహారవ అధ్యాయంతో మీ ముందు ఉంటాను. Thanks for watching. Thank you all.